హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. D S C అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ తస్మాత్ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అనమాట. షెడ్యూల్ ప్రకారమే పరీక్ష నిర్వహించబడుతుందని ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఒకే జిల్లాకు ఒకే పరీక్ష అనే అభ్యర్థన అయితే ప్రభుత్వం దృష్టిలో ఉంది. అయితే కంప్యూటర్ ఆధారంగా పరీక్షా కేంద్రము అందుబాటులో ఉన్నందున ఆన్లైన్ పరీక్షను బహుళ సెషన్లలో నిర్వహించాల్సి ఉంది. ఈ విషయంపై ప్రభుత్వంలో ఆలోచన అయితే చేస్తుంది. త్వరలో నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. అయితే పరీక్ష షెడ్యూల్ మార్పు అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు అనేది ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ టీచర్ యూనియన్లపై ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ప్రధాన సంఘాలు ఎస్టియు, పిఆర్టీయు లాంటి సంఘాలు డిఎస్సి అభ్యర్థుల యొక్క అభ్యర్థనను ప్రధాన ఎజెండాగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాయి. అయితే ప్రభుత్వం అయితే కొంతవరకు పునరాలోచన చేసే అవకాశం అయితే ఉంది. కానీ ఎప్పుడూ కూడా ప్రభుత్వం తన పని తను ముందుకు వెళ్ళే ఆలోచనలో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ప్రీవియస్గా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ విధంగానే జరుగుతుంది. ప్రభుత్వం తను అనుకున్నది ముందుకు తీసుకుని వెళ్ళే యోచనలో మాత్రమే ముందుకు వెళ్తూ ఉంటుంది తప్పితే ఈ అభ్యర్థనలపై అంతగా రెస్పాండ్ అవ్వదు అనేది గత అనుభవాల ప్రకారం చెప్తున్నటువంటి విషయం అన్నమాట. సో దూరాలోచనతో మీరు ఆలోచన చేసి మీ యొక్క ప్రిపరేషన్కి ఎటువంటి ఆటంకము లేకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీరు పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళాలని మన Money Mukund Inspire YouTube channel ద్వారా మీకు అభ్యర్థించడం జరుగుతుంది. సో my dear friends, ప్రస్తుతానికైతే షెడ్యూల్లో ఎటువంటి మార్పు లేదు. ఒకే జిల్లా ఒకే పరీక్ష అనే విషయంపై అయితే ప్రభుత్వం కొంతవరకు పునరాలోచన చేస్తుంది. అయినప్పటికీ కూడా దీన్ని కూడా మీరు బహుళ సెషన్లలో నిర్వహిస్తుందనే ఆలోచనలోనే మీరు ఇప్పటికైతే ఉన్నదాని ప్రకారంగానే మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో కాలపరిమితి పొడిగించడం అనేది దాదాపు అసాధ్యం అనేది ఇప్పటివరకు అయితే వస్తున్నటువంటి విషయము. సో థర్టీ డేస్ ఛాలెంజ్పై మీకు నేను వీడియో చేయబోతున్నాను. ఈ థర్టీ డేస్ని ఎవరైతే ప్రాపర్గా వినియోగించుకుంటారో వాళ్ళకే విజయం. విజయం అనేది ప్రయత్నం వలన వస్తుంది. ఖచ్చితంగా మీరు అద్భుతాలు సాధించే శక్తి మీలో అయితే ఉంది. ఎవరైతే దీనిని పూర్తిగా విశ్వసిస్తారో ఖచ్చితంగా డిఎస్సి పోస్ట్ సాధించడం చాలా సులువు అవుతుంది. Thank you so much. Love you all.